మొలకల చెరువు మండల సర్వసభ్య సమావేశంలో జరగనీయకుండా అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు, భారీగా మోహరించిన పోలీసులు, సభ్యులు హాజరైన ఎంపీడీఓ ఏకపక్ష నిర్ణయంతో వాయిదా వేయడం అనైతిక చర్యగా వ్యాఖ్యానిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ సభ్యులు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి తంబళ్లపల్లి నియోజకవర్గంలోని 6 మండలాల్లో ఎక్కడ కూడా సర్వసభ్య సమావేశంను జరగనీయకుండా అడ్డుకుంటున్న టీడీపీ శ్రేణులు గత వారం హైకోర్టు ఆదేశాలపై పెద్ద తిప్ప సముద్ర మండలంలో తీవ్ర ఉద్రిక్తతల నడుమ హాజరైన ఎంపీటీసీలతో సమావేశం నిర్వహించిన ఎంపీడీఓ కలాం అనైతికంగా అడ్డుకుంటున్న టీడీపీ కార్యకర్తలను అధిగమించి ఎలాగైనా మొలకల చెరువు సర్వసభ్య సమావేశంను నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ అప్పట్లో అనైతికంగా ఏకగ్రీవం చేసుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో నెగ్గి సమావేశంకు రావాలని అడ్డుకుంటున్నాం అంటున్న టీడీపీ శ్రేణులు. భారీగా చేరుకున్న వైసీపీ, టీడీపీ పార్టీలకు చెందిన స్థానిక నేతలు, కార్యకర్తలు. డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో భారీగా పోలీసులు మోహరింపు. పోలీసుల బందోబస్తు నడుమ జుట్టు లాగుతున్న, బట్టలు లాగుతున్న సభ్యులు లోనికి వెళ్లిన ఎంపీడీఓ హరినారాయణ ఏకపక్షంగా సమయానికి రాలేదని వాయిదా వేశారని ఎంపీడీఓ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ వెనుతిరిగిన వైసీపీ ఎంపీటీసీలు, సర్పంచులు.
లోకేష్ బాబు పెట్టు, చంద్రబాబు పెట్టు, మళ్ళా శ్రీనివాస్ యాదవ్ పెట్టు, ముందు రవీంద్రకి పెట్టు, తునపోతుకు పెట్టు.
మీరంతా వెనక్కి వెళ్ళాలి.
మీటింగ్ పోయే వాళ్ళు మాత్రమే ఉండండి, మిగతా వాళ్ళు ఉండొద్దు. చెప్పండి మీ వాళ్ళకు, చెప్పండి.
సార్ నమస్తే.
డేట్ అయినట్టు నాకు కన్ఫర్మ్ ఇవ్వండి. డేట్ సార్. అవును సార్, ఏ డేట్కి వచ్చింది? ఎవరండి సార్, ఏ డేట్కి వచ్చింది సార్ మీకు? సార్ సార్, ఏ డేట్కి వచ్చింది అడగండి సార్, ఏ డేట్కి వచ్చింది అడగండి. డేట్ అడగండి.
సార్ సార్
ఎట్లా ఎంపీని అడిగినావా?
లోపల ప్రెస్ వద్దులే.
ఇష్టమా? నువ్వేనా అధికారి? మొత్తం అందుకే.
సార్ లక్ష్మణ్ సార్, మీరు కొంచెం బ్యాక్.
పొద్దుగోకులు మాది ఇదే పంచాయతీ అయిపోయింది.
ఒక మాట మాట్లాడు సార్, ఒక మాట సార్.
అందరికీ నమస్కారం. ములకలచెరువు మండలం ఎంపీపీ ఆయిలాగా మాట్లాడుతున్నాను. ఈరోజు సర్వసభ సమావేశం జరగడానికి కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నాము. ఆర్డర్స్ తీసుకొచ్చుకున్న 9 గంటలకి ఇక్కడికి వచ్చినాము. 9 గంటల నుండి టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. కానీ మేము 9 గంటల నుండి వెయిట్ చేసి చేసి చూసి అలసిపోయి 11 గంటలకి లోపలికి వస్తే 10:45కంతా ఎండిఓ గారు అయితే మీటింగ్ హాల్లో నుంచి బయట వచ్చేసి అయిపోయింది మీటింగ్ అంటారు. దానికి అర్థమేముంది సార్? వాయిదా వేసేస్తారు. మీటింగ్ ఎందుకు జరపాలి సార్? ప్రజల కోసమేనా ఈ మీటింగ్లు జరిగేది? లేకుంటే ప్రజాప్రతినిధులుగా మేము వైఎస్ఆర్ నాయకులమనే మాకు ఇంత టార్చర్ పెడతాండది, టీడీపీ నాయకులు అడ్డుకుంటున్నది. దానివల్ల ఏమన్నా ఒరుగుతుందా ఇది చెప్పండి. ప్రజల సమస్యల కోసమే సర్వసభ సమావేశం జరుగుతుంది. అక్కడ సమావేశం జరిగితే పార్టీ ఫండ్ ఎంత ఉంది, అది ప్రజలకు ఉపయోగపడటానికి మాత్రమే ఇది పార్టీ ఫండ్ దాంట్లో రిలీజ్ చేసుకుంటే అవకాశం ఉంటుంది. ఏ ఇది లేకోకుండా మీ అంతకు మీరు రెచ్చగొట్టి గలాటాలు చేసి మహిళ నన్ను చూడకుండా కూడా గేటు దగ్గర జడలు లాగేసి చీరలు లాగుతున్నారంటే ఎంత నీచనంగా మహిళలకు ఏం మీ టీడీపీ ప్రభుత్వంలో మహిళలకు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు? మహిళలుగా మేము 9 మంది 10 మంది ఆడవాళ్ళు ఉన్నాము. ఇక్కడికి వస్తే మహిళలను కూడా చూడకుండా అడ్డుకొని లాగుతున్నారంటే ఎంత నీచంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఇది జరిగిందంటే మన స్టేట్కే మీరు టీడీపీ నాయకులు ఇంత అరాచకాలు చేస్తారని అందరికీ తెలుస్తుంది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎలాంటి విషయాలు జరగలేదండి. ఏ ఒక్కరికైనా ఇట్లా నాయకులు ఒక ఇదిగా మేమేమన్నా చేసినామేమో చూపించండి. ఏ ఇంత అన్యాయమా ఏంటండి ఇది? చూడటానికి అసహ్యంగా ఉంది. ప్రజాప్రతినిధులుగా అసలు మేము ఆఫీసుల చుట్టూ రావడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా మేమేమి అవసరం లేదు, అంత అధికారులే చూసుకుంటారు. దాంట్లో పోలీస్ అధికారులను టైం చెప్తున్నారు, 9 గంటల నుండి ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు అని 11 గంటల వరకు వెయిట్ చేయించినారు. హైకోర్టు నుంచి మీరు హైకోర్టు స్టే తీసుకొచ్చుకున్నా కూడా హైకోర్టును కూడా మీరు ధిక్కరించినారంటే ఇంకా మేము సుప్రీంకోర్టుకి వెళ్లాల్సి వస్తుంది. దయచేసి ఇది మా వైఎస్ఆర్ నాయకుల కోసము ఈ మీటింగ్ జరపలేదండి. ప్రజల కోసం ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడ ఏమన్నా అమౌంట్ ఉంది దీంట్లో ఎంపీపీ ఫండ్ కానీ జడ్పీ ఫండ్ కానీ ఉంటే అది ప్రజలకు ఉపయోగించడానికి మాత్రమే చేస్తాం కానీ మా ఇంటికి మా వైఎస్ఆర్ నాయకులకు ఇచ్చేది కాదండి. ప్రజల కోసం చేస్తాం. ప్రజలనైనా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఉపయోగపడుతుంది, ఇది ఎవరికి ఉపయోగపడేది అంటూ లేదు. దయచేసి ప్రజల కోసం మీరు పాటుపడండి. మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలను రక్షించి ప్రజల కోసం కాపాడండి. లేనిపోని గొడవలు సృష్టించి అది మాత్రం దయచేసి చేయదండి. మీకు నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ నాయకులైనా మీరు ప్రత్యేకంగా అందులోనూ మేము ఏకగ్రీవం అయినామని మా పైన చాలా నీచాతి నీచనంగా మీరు చూస్తున్నారు. ఇలాగే ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతాయి, ఎంతోమంది నాయకులు వస్తుంటారు, ఎంతోమంది ఇది అవుతుంటారు. మీ దృష్టిలో ఏమంటే మహిళలుగా మమ్మల్ని మర్యాద గౌరవం ఇవ్వాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి
ఈరోజు కోర్టు ఆదేశాల మేరకు మొలకల చెరువు మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేశాము. అందులో భాగంగా అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది, పత్రికాముఖంగా తెలపడం జరిగింది. అందరూ వచ్చారు. కానీ మీటింగుకు 11 గంటల వరకు వెయిట్ చేశాము. సభ్యులు ఎవరు రానందువలన పై అధికారుల సూచనల మేరకు సభ్యులు ఎవరు రానందువలన సమావేశాన్ని వాయిదా వేయడమైనది. తదుపరి మరి ఎప్పుడు పెట్టేది అనేది త్వరలో 7వ తేదీ అట్లా తర్వాత నిర్ణయం తీసేసుకొని మళ్ళీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం.
వాళ్ళు ఉదయం 9 గంటలకే వచ్చారని చెప్పారు. కావాలని అధికారులు లోపలికి
ఈ సమావేశ భవనంలోకి ఎవరు హాజరు కాలేదు.
మీరు కావాలని మినిట్స్ కూడా ముందుగానే ప్రిపేర్ చేశారు.
సమావేశంలో మినిట్స్ సభ్యులు వస్తేనే తయారవుతుంది, ముందుగా ఏమీ కాదు.
10:50కి వచ్చారు.
11 వరకు చూసాము. పై అధికారులను క్లారిఫై చేసుకొని దాని తదనుగుణంగా వాయిదా వేయడం.
స్టేట్లో కాదు ప్రతి ఒక్క చోట మహిళలనే గౌరవించాలి అని చెప్పినారు కదా, అందుకన్నా మా మహిళలకు ప్రత్యేకంగా ఇది చేసిండేది. రిజర్వేషన్ ఎందుకు చేస్తారండి మహిళలకు? మహిళలకు రిజర్వేషన్ ఎందుకు చేస్తారు? మగవాళ్ళే ఉండాల. ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు ఆడవాళ్ళని ఇంత హీనంగా చూస్తారు. టీడీపీ ప్రభుత్వంలో మేము మహిళలకు చాలా మేలు చేస్తామన్నారు. ఇదేనా మేలు చేయడం అంటే? ఆడవాళ్ళను కూడా చీరలు లాగటము, జడలు లాగటము ఏమండి ఇది సంస్కారమేనా? ఏ ప్రభుత్వంలో కూడా జరిగిందండి. 76 సంవత్సరాలు అవుతుంది మన స్వతంత్రం వచ్చి. మహిళలకు 75 సంవత్సరాల్లో కూడా ఎక్కడ ఇంత అన్యాయం జరగలేదండి. ఇప్పుడు జరుగుతుంది మహిళలకు.
చెరువుల మండలంలో జరిగిన ఈ స్థితిని చూస్తే చరిత్రలో నిలిచిపోతుందేమో అనిపిస్తా ఉంది. ముందు వచ్చే ప్రజాప్రతినిధులకు, ముందు జరిగే ఎలక్షన్లకు ఇది ఒకటి ఎగ్జాంపుల్ అంతేనే. ఇది మూడోసారి దౌర్జన్యం.
బురకాయల కోట ఈ పోలీసులు 10 నిమిషాలు 5 నిమిషాలు అని చెప్పి చెప్పి టైం అంతా వేస్ట్ చేసినారు. వాటికి దొబ్బుకొని వెళ్తాంటే చీరలు లాగి జడలు లాగినారు, దొబ్బుకొని వెళ్ళాము. ఆ పాటికే ఎంపీడీఓ సారు ఐడాతో ముందుగానే లెటర్ ఏం పెట్టలేదు, నేను క్యాన్సిల్ చేసినానని కిందకు వచ్చేసినాడు. మేము అడ్డుకున్న మాటకి మాకు మీటింగ్ జరపాలని లేదు, అదే ఇదే అని కథలన్నీ చెప్పేసి మళ్ళీ సపరేట్ గా పోయి ఫోన్లు మాట్లాడినాడు. మళ్ళీ అట్లా చేసి ఇట్లా చేసి నేను నోటీస్ బోర్డు మేము పోయిన అర్ధ గంటకంతా బయట తగిలిచ్చినాడు. ఇవన్నీ చూసంటే వాళ్ళ కుట్ర అనుకోవాలా, మా చేతకంత అనుకోవాలా, మాకేం అర్థం కాలేదు సార్. ప్రతి ఒక్కటి ఇట్లా చేస్తాను మాతో రమ్మనడము, ఏం ఆడోళ్ళం కదా మాకేం ఉండవా? పొద్దుకు రమ్మంటారు, వాళ్ళ పాటికి వాళ్ళు మెసేజ్లు పెడతారు గ్రూపుల్లో, అది ఇదని పొడిచేసే వాళ్ళలాగా. వీటికొస్తే మాత్రం ఆడోళ్ళు ఆడోళ్ళుగానే ఉండాలంటారు, మాటల కింద ఉంటాం, రోడ్లలో ఉంటాం. పోలీసులు కూడా 10 నిమిషాలు 5 నిమిషాలు టైం మాత్రం బాగా గడిపేస్తున్నారు. ఉద్యోగాల కన్నా ఏడన్నా మనం సినిమాలో చేరితే బాగుంటుందేమో అందరూ కూడా, రాజకీయ నాయకులు పోలీసులు అంతా అట్లుంది సార్ ఈ వ్యవహారము. ముసలోళ్ళు ముతుకోళ్ళు పిల్లోళ్ళు అందరు నిడిచిపెట్టేసి వస్తే కూడా ఇతో మాకేం ఇది లేదు. పొద్దున్న 7 గంటలకంతా వచ్చి సచ్చినా మీటికి ఒకరికన్నా మనుషులని మానవత్వం లేదు ఆడోళ్ళు అనేసి. కొంచెమైనా మనుషులు అని చెప్పి నేను చేతులు పట్టుకొని దొబ్బుతారా? 2 నిమిషాలు అంటారు, 5 నిమిషాలు అంటారు, కార్లో తీసుకోబోయాడు పోతుంటే చీరలు లాగుతాంటే జడలు లాగుతున్నారు. కొంచెమైనా తెలీదా సార్? పరిట పార్టీలు వాళ్ళు ఉంటే వాళ్ళకే ఉంటాయి, అధికారంలో వాళ్ళే ఉండొచ్చు. ఆడోళ్ళకి మర్యాద ఇచ్చేది తెలీదా? కొంచెమన్నా తెలీదా? చీరలు లాగుతారు, మాన మర్యాదలు లేవా? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? పార్టీల్లో ఉంటే సరిపోయినా?
జడలు పట్టుకొని చీరలు పట్టుకుంటే మాకు పోతే మాన మర్యాద ఒకటి, మీ ఆడవాళ్ళకి పోతే ఒకటా? ఆ మాత్రం బుద్ధి లేదా? అన్నమే కదా తింటాడు అది కడుపుకి. ఇదా ఇప్పుడు వచ్చినా మేము ఏమన్నా మాకేమైనా మీటింగ్ జరపనిస్తారా? లేదు కదా. మీరే నెగ్గినారు అనుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. మా టైం వచ్చినప్పుడు మేము.
వర్గము ద్వారకనాథ్ రెడ్డి మనుషులు మేము అభిమానంతో వచ్చినాం. లేడీస్ ఒక 50 మంది దాకా రోడ్డు అంతా వద్దు మీరు రాకూడదు అని చెప్పేసి పోలీసులు పంపించేసినారు. వాళ్ళకి మర్యాద ఇచ్చి మేము కూడా పక్కకి వెళ్ళిపోయినాము. కానీ ఇంతకు ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆడవాళ్ళని కానీ ఎవరిని కూడా రక్షణ ఇచ్చినాడు. కానీ ఇంత దుర్మార్గంగా అయితే ఎవరు ప్రవర్తించలేదు. కరోనా వచ్చినప్పుడు కూడా టీడీపీ వాళ్ళకి ఇంజక్షన్ అయిద్దండి వాళ్ళకైతే అనలేదు, సమానంగా చూసినాడు. ఇప్పుడు ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అంటే రేపు రాబోయే తరములు కొట్టుకొని చచ్చిపోవాలనేనా? జనాలకి ఎందుకు అర్థం కాలేదు? పార్టీ ఇది జనాలు ఉద్ధరించేకొచ్చినలా వీళ్ళ ఇళ్ళ కొట్టుకొని చచ్చిపోవాలని ఉద్ధరిస్తున్నారు. ఎవరు పార్టీ అయితే ఏమి అయితే ఆడవాళ్ళకి రాజకీయంలోకి రావాలని ఉండదా? ఆడవాళ్ళకి అభిమానం ఉండదా? మాకు ద్వారకనాథ్ రెడ్డి దేవుడు ఎంత మేలు చేసినాడు. యా ఊరికి రోడ్డు లేని యా ఊరికి జగన్మోహన్ రెడ్డి గారు కారణము. ఎంత ఇప్పుడు ఈ
వాటిక అభివృద్ధి పనుల కోసం భూమి పూజ అభివృద్ధి కమిటీ వేసి విరాళాల సేకరణ చేపట్టిన ఎమ్మెల్యే 5 లక్షల విరాళాలు ప్రకటించిన దాతలు. మదనపల్లి మండలం రామచార్లపల్లి పంచాయతీ గంగనవారిపల్లె వద్ద హిందూ శ్మశాన వాటికలో అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి మాజీ సైనికుడు కంచెల శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో నూతన కమిటీని ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ 70 ఏళ్ల క్రితమే హిందూ శ్మశాన వాటిక కోసం ప్రభుత్వం కేటాయించిన 6 ఎకరాల 32 సెంట్ల భూమిలో కంప చెట్లు ఏపుగా పెరిగి ఇబ్బందులు పడుతున్నా మీకు శ్మశాన వాటికను అభివృద్ధి చేసే దిశగా మీ గ్రామస్తులతో వేసిన కమిటీ తీర్మానం ప్రకారం అభివృద్ధి చేసుకోవాలని, దానికి నేను ప్రభుత్వం సహకారం అందిస్తామని భరోసా కల్పిస్తూ విరాళాల సేకరణ గురించి తెలుపుతూ తన వంతుగా 1,00,000 రూపాయలు ప్రకటించిన ఎమ్మెల్యే పలువురు దాతలు ముందుకు రావాలన్న పిలుపుతో పలువురు శ్మశాన అభివృద్ధి 4 లక్షల రూపాయలను ప్రకటించగా కమిటీ అందజేయాలని సూచించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఈరోజు మదనపల్లి పట్టణ హిందూ శ్మశాన వాటిక పూర్తిగా కాపాడడం నా బాధ్యత. ఆ బాధ్యత క్రమంగా ఈరోజు అందరం కలిసాము, ఒక నిర్ణయం తీసుకున్నాము. దాదాపు 5 లక్షల రూపాయలు ఇక్కడే ఇప్పుడే జమ అయిపోయినాయి. ఇంకా ఎక్కడ బయట పోలేదు, ఎవరికి అడగలేదు, ఎవరికి మాట్లాడలేదు. ఇక్కడే 5 లక్షల రూపాయలు ఇక్కడ చేరిన 100 మందిలోనే 5 లక్షల రూపాయలు వచ్చినాయి.
ఈ 5 లక్షల రూపాయలే కాకుండా ఇంకా దాదాపు రేపు ఇక్కడ బోర్ మోటార్ బిగిస్తాము, కొత్త బోరు అది పని చేయకపోతే కొత్త బోర్ వేస్తాము. ఇదే కాకుండా ఏమి ఇక్కడ ఒక షెడ్ కట్టేదాం, రేపే పని స్టార్ట్ చేస్తారు.
ఒక చిన్న టెంపుల్ కూడా.
ఇదే కాకుండా టెంపుల్ బయట కడతారంట ఎంట్రన్స్లో. ఇదే కాకుండా ఏదైతే అభివృద్ధి అనుకున్నామో పూర్తి స్థాయిగా అభివృద్ధి, కాంపౌండ్ వాల్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, వసతులు కానీ ఇవన్నీ ఇప్పించే బాధ్యత ప్రభుత్వంది, ప్రభుత్వ భాగంగా నాది. నేను ఎట్టి పరిస్థితిలో మనమందరం కలిసి ఈ రోజు నుంచే ఈ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం పూర్తి స్థాయిగా పనిచేస్తాము. ఎక్కడ ఏ అవసరం పడినా కూడా ఇప్పుడు కమిటీ ఒకటి వేసాము. కమిటీలో నేను కూడా సభ్యునిగా ఉన్నాను. ఏమి అందరు కలిసి ఏమి ఇక్కడ చైర్మన్ ఆల్రెడీ పెద్ద ఆయన రమణన్న ఉన్నారు, అందరూ వాళ్ళు ఉంటే చాలు, అన్న ఉన్నారు, రామచంద్ర అన్న, అందరూ వీళ్ళందరూ ఎందుకంటే గ్రామస్తులు, మా లక్ష్మణ ఉన్నాడు, వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుంటారు, నవీన్ అన్న ఉన్నారు, వీళ్ళందరూ కలిసి అందరికి తీసుకుని నడుస్తారు. వాళ్ళతో నేను కూడా కలిసి నడుస్తాను. తప్పకుండా ఈ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము. 1912లో ఐడెంటిఫైడ్ బరియల్ గ్రౌండ్ ఇది. ఊరికే దీని గురించి మాట్లాడి రాజకీయం చేసేది ఏం అవసరం లేదు. ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. ప్రతి వర్గానికి శ్మశాన వాటిక ఇవ్వడం మా బాధ్యత అని చెప్పాం. ఆ క్రమంగా తప్పకుండా అందరి కోసం చేస్తాం. కాకపోతే మెజారిటీ కమ్యూనిటీ ఇక్కడ కష్టాలు పడుతూ ఉంటే అది చేయకపోతే అది సమంజసం కాదు. అది నా బాధ్యత, తప్పకుండా నేను నా బాధ్యత నెరవేరుస్తాను, పూర్తి చేస్తాం. దాదాపు 6 నెలలు సంవత్సరం లోపలనే కాంపౌండ్ వాల్తో సహా పూర్తి స్థాయిగా శ్మశాన వాటిక అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ ఒక కొలాయి, హ్యాండ్ వాష్ చేసేదానికి, మొగాలు కడుక్కునే అన్ని విధాలుగా వసతులు కల్పించే బాధ్యత మాది. తప్పకుండా మేము మీ వీళ్ళందరి సహకారంతో అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.